ఆదర్శ రైతు అరోపల్లి మండలం కాసర్పూడ గ్రామానికి సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సురేష్ పైన కాంగ్రెస్ కుందాలు దాడి చేయడం అనేది తీవ్రమైన విషయం నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఇది దుర్మార్గమైన చర్య ఎన్నికలైన మరుక్షణం నుంచే ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇటువంటి కార్యక్రమాలకి పాల్పడుతున్నారు నేను జిల్లా మంత్రులకి జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తిస్తా ఉన్నా ఇది మంచిది కాదు ఘర్షణలు అనేది తెలంగాణ గతంలో ఇదే పద్ధతుల్లో ఘర్షణలతోనే నాశనమైంది ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రత్యేకించి గ్రామాలు గ్రామాలు దశాబ్దాల పాటు రాజకీయ తగాదాలతోని గొల్లకాడులైనాయి కొన్ని గ్రామాలలో అసలు శుభకార్యాలే జరిపించుకోలేని పరిస్థితికి పోయింది గతంలో అన్నిటిని దృష్టి పెట్టుకొని మేము అధికారంలోకి రాగానే అన్ని గ్రామాలలో కూడా జిల్లా అంతటి కూడా మా శాసనసభ్యులు మేమందరం కూడా మా కార్యకర్తలు కూడా చెప్పి అక్కడ గ్రామాలలో ఘర్షణ మాత్రం రానియకండి ఘర్షణ వాతావరణం వస్తే అభివృద్ధి పైన దృష్టి ఉండదు అభివృద్ధి జరగదు గ్రామాలలో అని చెప్పి మేమందరికీ కూడా అన్ని పార్టీల కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేసినాం గత పది సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక చిన్న రాజకీయ ఘర్షణ కానీ రాజకీయ కేసు కానీ నమోదు కాకుండా చూసుకోగలిగినాం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక్కడ రెండు గ్రామాలలో చిన్న చిన్న జరిగినా సరే అది నాకు అక్కడికక్కడనే సమస్కృత్య చేసినాం వాటి వల్ల ఇంకొక కొత్త కేసులు నమోదు కాకుండా ఇంకొక కొత్త ఘర్షణలు జరగకుండా కూడా మేము ఆపి మరి ఇవాళ జిల్లా మంత్రులు కావచ్చు జిల్లాలో కాంగ్రెస్ శాసనసభ్యులు కావచ్చు పోలీసులు కూడా కావచ్చు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి ఇటువంటి వాటిని ఎక్కడికక్కడ అదుపులో పెట్టాల్సిన బాధ్యత ఉంది వాళ్ళపైన ప్రత్యేకించి జిల్లా మంత్రులపైన బాధ్యత ఉంది మీరు మీ శాసనసభ్యులకు సలహాలు ఇవ్వండి మీ కార్యకర్తలకు చెప్పండి మంచిది కాదు ఒకసారి ఒక గ్రామంలో ఘర్షణ ప్రారంభమైతే అది నెమ్మది నెమ్మదిగా అంటుకొని రావణ కష్టంలాగా తయారైతా ఉంది ఇది అందరికీ కూడా నష్టం కలిగించే పనులు ఇటువంటివి మూడో పరిధి కార్యకర్తలు అద్భుతంతోనూ కొంతమంది సూర్యుల కుండను చేసే పనుల వల్ల ఊల ఊర్లు చెడిపోతే నష్టం జరుగుతుంది అప్పుడు సురేష్ వారు ఏ ఒక్కరి జోలి పెట్టుడు కాదు ఒక ఆవేశపరడు కాదు ఇంకొకటి కాదు కేసీఆర్కి అభిమాని ఎట్లా అంటే వ్యవసాయాన్ని బాగా ఇష్టపడేవాడు ఒక ఆదర్శ రైతు తన పొలంలోనే ఇల్లు కట్టుకొని రాత్రి పగలు తను పెట్టుకున్న డ్రాగన్ ఫ్రూట్ను పండించుకుంటూ దాన్ని మార్కెట్ చేసుకొని స్వయంగా భార్య ఇద్దరు వ్యవసాయం పైన ఆధారపడి ఉన్న వాళ్ళు కేసీఆర్ గారు ఎక్కడ పోయినా ఎక్కడ మీటింగ్లు జరిగినా ఎక్కడ బహిరంగ సభ జరిగినా ప్రభుత్వ పథకాల్ని తన శరీరం మీద రాసుకొని కేసీఆర్ గారు తీసుకొచ్చిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేసినట్టుగా తన అభిమానం చాటుకునేవాళ్ళు తనకి ఎప్పుడు కూడా ఇతరులతో పరుషంగా మాట్లాడిన అలవాటు కూడా లేదు భార్యభర్త ఇద్దరు రాత్రిపోయి కష్టం చేస్తూ పొలంలోనే ఇల్లు కట్టుకొని వ్యవసరిస్తున్న వాళ్ళు అంతగా వ్యవసాయ ప్రేమికుడు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత విద్యుత్ రంగంలో సాధించిన విజయం ఇరవై నాలుగు గంటల విద్యుత్ వల్ల తనకు వ్యవసాయం సరిగ్గా నడుస్తుందని తన ఆదాయం పెరిగిందని ఆ తర్వాత ఏదైతే కాళేశ్వరం ద్వారా నీళ్ళు వచ్చాయో అరవపల్లి మండలానికి ఆ నీళ్ళ ద్వారా తనకి ఇంకా కష్టం తీరిందని రైతు బంధు తను ఆడుతున్నదని ఇవన్నీ విషయాలలో కేసీఆర్ గారికి చెప్పే పద్ధతుల్లో తెలియజేసే పద్ధతుల్లో ప్రతి సభలో కూడా తన అభిమానాన్ని తెలుసుకునేవాడైంది మొన్నటి ఎన్నికల్లో కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలవాలని తప్పకుండా ఈ పథకాలన్నీ కొనసాగాలని చెప్పి కోరుకున్నవాడు అంతే తప్ప ఇక్కడ కూడా ఎక్కువ జోలు వెళ్ళడము వారి నుంచి మాట్లాడము రాజకీయ ఘర్షణలో ఇంకోట రిపోట లేవు ఆ గ్రామం కూడా గత పది సంవత్సరాలుగా శైంతో శాంతియుతంగా ఉన్న గ్రామం తన దురదృష్టవశాతి మధ్యకాలంలో ఈ పదిహేను ఇరవై రోజులుగా కొంత అల్లరిగా తయారవుతూ ఉంది మరి తప్పకుండా దానిపైన పోలీసులు కూడా దృష్టి పెట్టాలి ప్రత్యేకంగా ఇటువంటి గ్రామాలలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలి ప్రేరం చేసిన వారు ఎవరైనా సరే చర్యలు తీసుకోవాలి మేము మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇటువంటి చిల్లర వాటితో మనం ఆవేశానికి లోన్ కావద్దు అదే పడవద్దు గత పది సంవత్సరాలుగా ఏ పద్ధతుల్లో పనిచేసినామో తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు తెచ్చుకున్నామో తెలిసిన వల్ల మనం తెచ్చిన తెలంగాణను అభివృద్ధి చేయడానికి గత పది సంవత్సరాలుగా ఎట్లయితే నిబద్ధతతో నితశుద్ధితో కృషి చేసినామో మళ్ళీ కూడా అదే పద్ధతుల్లో అధికారం ఉన్నా లేకపోయినా ఒక రాజకీయ పార్టీగా ఉండడమే ఒక బాధ్యతాయుతమైన పదవి ఒక రాజకీయ పార్టీ సభ్యులు ఉండడమే తప్పకుండా ఈ రాష్ట్ర అభివృద్ధికి తుంగతూర్తి సూర్యాపేటతో సహా అన్ని ఈ ఉమ్మడి జిల్లా అభివృద్ధి కొరకు మనం అందరం కూడా కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఉంది నేను ఇదే సందర్భంగా మా ప్రజాప్రతినిధులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మా జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు మా ఎంపీపీలు జెడ్పీటీసీలు మా ఎంపీటీసీలు సర్పంచ్లు మున్సిపల్ చైర్మన్లు కౌన్సిలర్లు పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ప్రజాపాలన ఏదైతే జరుగుతుందో ఏదో ప్రజాపాలన పేరు మీద లబ్ధిదారుల ఎంపిక ఏదైతే జరుగుతుందో తప్పకుండా గ్రామంలో ఉన్న అర్హులైన లబ్ధిదారులు లబ్ధిదారులందరినీ కూడా ఆ సమావేశాలకు హాజరయ్యేటట్టుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో ప్రజలు వేటినైతే నమ్మి వాళ్ళకి అవకాశం ఇచ్చినారో వాటిలో వాళ్ళకి దేని దీనికైతే అర్హత ఉందో తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఆ అప్లికేషన్ పెట్టుకున్నట్టుగా చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళందరూ కూడా అధికారులు ఇచ్చిన సమయానికి అక్కడికి వచ్చి దాంట్లో పాల్గొని వాళ్ళ అప్లికేషన్ పెట్టుకున్నట్టుగా చేయాల్సిన అవసరం ఉంది వాస్తవానికి ఇది గతంలో మనం ఎప్పుడు కూడా ఇటువంటి చేయలే ఇటువంటి షోలు చేయలే లబ్ధిదారులనే నేరుగా అప్లై చేసుకోమని చెప్పినాం అప్లై చేసుకున్న అందరికీ కూడా అర్హతలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మనం లబ్ధి చేకూర్చినాం పెన్షన్లు కావచ్చు కళ్యాణ కావచ్చు కేసీఆర్ కిట్ కార్యక్రమాలు కావచ్చు రైతు బంధు కావచ్చు రైతు బీమా కావచ్చు అన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మనం ఇచ్చినాం ఇవాళ కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు అన్ని పార్టీలలో ఉన్న నాయకులకు కూడా ై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికె న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం